చెప్పు, ఎక్కడికి ధాన్య?
స్టార్ ఫ్రూట్స్ కొంటామా?
స్టార్ ఫ్రూట్స్ ఓకే పద.
కొందామా?
జేజీకి వస్తుంది, నువ్వు చెట్లో చేయబట్టుకు, ఏమన్నా ఉంటాయి. ఓకేనా?
Okay mummy. ఇటు చూడండి, ఇటు చూడండి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. మనకి ఇవి రోజు పనిచేస్తాయి. స్టార్
ఎవరు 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 వేసారు ఆ చెట్టు
పెద్ద చేసి
తెలుసని? నేను నాన్న వేసింది.
అమ్మ అమ్మ
నెట్ అది గోడకు
ఓకేనా?
అమ్మ వేసింది.
నెట్ పాతి
అమ్మ మమ్మీ
స్టార్ ధాన్యమ్మ, ధాన్యమ్మ స్టార్ ఫ్రూట్ టేస్ట్ ఎలా ఉండిద్ది?
లోపలికి
పొలాగా ఉండిద్ది.
పుల్లగా ఉండిద్దా? ఓకే, జేజీకి ఇచ్చేసే బాక్స్, జేజీ దాని నిండాకు వస్తుంది.
ఆహా.
అలా
ఫ్రెండ్స్ friends friends
అయ్యా అమ్మమ్మ, కొంచెం పచ్చిగా ఉండేటి వదిలేసేసి.
అది కాదు, అల్ల ఇగో పక్క ఇగో ఇటు ఇటు చేస్తా ఇటు
friends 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 మనం క్లిక్ చేద్దాము.
George వాళ్ళ సైడ్
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి.
అవి పిందులే, పిందులు కోస్తున్నాం, పైన ఉన్నాయి.
పిందులు పోయి మాకు మా ప ఇగో ఇది చూడు, ఇక్కడ చూడు, పెద్ద పెద్ద ఉన్నాయి ఇటు పక్క.
ఇగో నీ చే చేతికాడు ఇటు పక్కది.
ఇక్కడ బాగా
ఇగో మా నీ కింద చెయ్యి కింద.
మా వాళ్ళ పక్క కొమ్మ చాలా ఉన్నాయి మా. ఇగో
అదే కదా చెప్తుంది అమ్మమ్మ తెలియట్లే.
ఇగో ఫ్రెండ్స్, మా స్టార్ ఫ్రూట్స్ కనిపిస్తున్నాయా?
ఇగో ఇగో రెండు కాయలు ఇగో ఇగో ఎదురుగా ఇగో పండి.
మమ్మీ ఇది మా ఫ్రెండ్స్కి నేను చెప్తాను. మమ్మీ నా సైడ్ దీపమ్మా.
ఇంకా ఇగో నీ తలకాడ ఉంది చూడు ఒకటి పెద్ద కాయ.
మమ్మీ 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 నా
అమ్మ ఉండు ఉండు, కొయ్యి, నీ జేజీకి వస్తుంది కదా. చెప్పు, నువ్వు చెప్పు, నేను చూపిస్తున్నా, నిన్ను కూడా కవర్ చేస్తున్నా. చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మనం ఇప్పుడు
ఆ బౌల్ నింపాలా ఇప్పుడు?
ఒకటి ఒకటి పెద్దది
అవును ఫ్రెండ్స్, మనం ఈ బౌల్ నింపేదాకా అంటే ఈ ఈ ఫ్రాట్లో పెట్టి ఇంటికి తీసుకుందాం.
నీ చేతి కాడ ఒకటి పెద్దది ఇంకా పక్కన
మా చాలా ఉన్నాయి అమ్మమ్మ.
కింద పక్కన ఒకటి పెద్దది పోయి అవి పోయి బాకు.
పెద్దది ఇదిగో.
అది కాదు, దాని పక్కది పెద్దది.
ఇదా
అల్లదిగో ఇంకోటి పెద్ద కాయ ఆడ.
అసలు ఇటు కొమ్మలకు ఉన్నాయి, జార్జి అంకుల్ వాళ్ళ కొమ్మలకు ఉన్నాయి, చాలా ఉన్నాయి పెద్ద పెద్దవి.
అదే ఆమెకు తెలియట్లే అమ్మమ్మకి. ఈ మూల కూడా చాలా ఉన్నాయి. ఇగో ఇటు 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 నేను వచ్చింది పై.
ఇంకా కో
అమ్మ అమ్మ
అన్ని పెట్టుకొని నాలుగు కాయలు కోసిందిరా.
ఇప్పుడు మనం స్టార్ ఫ్రూట్స్ కట్ చేస్తాం. స్టార్ ఫ్రూట్స్ ఉప్పు కారం వేసుకొని స్టార్ ఫ్రూట్స్ కోసుకొని తినేద్దాం.
ఇంకా ఏం చేసుకోవచ్చు స్టార్?
దాన్ని ఇగో
అయిగో తీసుకో, ఇంకా వస్తున్నాయి తీసుకో.
పండితే పోయిలే, మాకేమో కొన్ని కనపడుతుంది.
కోసేయమా? కోసేయి, అవి కూడా కోసేయి, చాలా ఉన్నాయిలే. ఇంకా కోసే
అమ్మా
పండినవన్నీ కోసేయి.
నువ్వు కూడా ఇక్కడికొచ్చి
కోసే పచ్చడి చేసుకున్నా బాగుండిద్ది.
మన నుంచి పచ్చడి భలే చేసింది.
నేను చేసా పచ్చడి లాస్ట్ టైం, భలే వచ్చింది అసలు. ఫ్రెండ్స్, నా చేతిలో మా పా చిన్న పాపని ఇచ్చారు ఫ్రెండ్స్, నేను కోయడానికి లేదు.
ఫ్రెండ్స్ కానీ చేసేసు.
ఫ్రెండ్స్, మనము స్టార్ ఫ్రూట్స్
అనలా అనూష కోసుకోపోయింది.
ఎవరా?
అనూష కోసుకోపోయింది.
అమ్మాయి చూపి.
ఆహా,
ఫ్రెండ్స్, మనం స్టార్ ఫ్రూట్స్
ఆ రోజు నువ్వేడపోయావు?
నేను రథానికి వెళ్ళాను కదా ఆ రోజు.
కోసేటప్పుడు టింగ్ టింగ్ మీకు కూడా తినండి.
మీకు ఇచ్చిద్దంట ఫ్రెండ్స్.
అదే అత్త కోడలు ఇద్దరు తీసుకుపోయింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పిల్ల ఈ పిల్ల నా చంకలో ఉంది ఫ్రెండ్స్.
ఇవాళ ఉదయం పొద్దున్నే ఫోన్ చేసింది అమ్మ, ఎట్టుందని.
అక్కడ మా అమ్మమ్మకు వస్తుంది చూసారా? అమ్మమ్మ
మూడు.
పెద్దగా ఉంది.
అట్టున్నాయి చూడమ్మమ్మ, పెదమ్మ వాళ్ళ ఇంటి సైడ్ ఉన్నాయా?
జార్జి వాళ్ళు ఇంటి ఉంది.
అక్కడ అబ్బా కొమ్మ వంగిపోయినా ఇప్పుడు వృద్ధా గిరిగిపోద్దేమో అది లాగితే.
ఇంక చాలే, పందులు కూడా కోసుకుంటాయి.
చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇవన్నీ పిందులే.
నా మ్యారేజ్ అప్పుడే వేసాను ఫ్రెండ్స్, నాకు పెళ్ళైన కొత్తలో వేసాను ఫ్రెండ్స్.
పచ్చడి నూరుద్దులే. చాలే, పచ్చడి నూరుతే ఇది
ఇప్పుడు కాస్తుంది ఇది.
అమ్మమ్మ
ఇంక చాలే రామా.
ఉంటే కొయ్యమా, పండు ఉంటే కొయ్యి.
పండు నాకు తెలియట్లేదు ఇది.
అవి చూడ్డానికి పండు పచ్చి ఒకేలాగా కనిపిస్తాయి.
ఆ అమ్మమ్మ రేపు చిన్న వస్తే కోస్తుందిలేరా. ఈ ఈ పైన భలే ఉంది పండుది.
అసలు కొన్ని అయితే రాలిపోయి చూడు అక్కడ ఎలా ఉన్నాయి.
చిన్నది
పండిపోయి ఉన్నాయి కదా.
అవి పండిపోయి రాలిపోను కూడా రాలిపోయి.
అమ్మమ్మ ఇది
ఇంక చాలేరా. అల్ల గోడ మీద ఉన్నాయి చూడు, రెండు కాయలు పెద్ద కాయలు.
ఫ్రెండ్స్,
పచ్చడి నూరుద్ది.
నేను చేద్దాం ఫ్రెండ్స్.
పచ్చడి చేస్తా, బాగుండిద్ది మా.
ఇంకా
అమ్మ నేను ఇంకా పెట్టలేను.
మమ్మీకి
ఇదిగోండి ఫ్రెండ్స్, అమ్మాయి కౌంట్ చేస్తుంది ఫ్రెండ్స్. చెప్పు నాన్న, ఏం చేస్తావు వాటితో?
పచ్చడి.
కొన్నితో పచ్చ చేసి కొన్నితో ఉప్పు కారం వేసుకొని తినేస్తా.
ఓకే.
ఉప్పు కారం వేసుకొని.